రసాయన మందులు, క్రిమిసంహారకాలతో నేలకు, పంటకు నష్టమే తప్ప లాభం లేదని గుర్తించాడు. ఇన్నాళ్ళు తాను సాగులో చేసిన తప్పును తెలుసుకున్నాడు. ప్రకృతి వ్యవసాయాన్ని మొదలుపెట్టాడు. దీంతో చీనీ చెట్లు పెద్దగా పెరిగి కాపు ఎక్కువగా రావడంతో రైతు పంట పండుతోంది. ప్రకృతిలో లభించే వనరులతో ఎరువులను తయారు చేసి పంటకు అందిస్తూ పెట్టుబడిని తగ్గించుకున్నాడు. ప్రకృతిని నమ్ముకుంటే చాలు, రైతు పది కాలాల పాటు పచ్చగా బ్రతుకుతాడని నిరూపిస్తున్నాడు అనంతపురం జిల్లా ఉరవకొండ మండలం రైతు తిరుమల ప్రసాద్.
అనంతపురం జిల్లా ఉరవకొండ మండలం మోపిడి గ్రామ రైతు తిరుమల ప్రసాద్ తనకున్న పది ఎకరాల్లో చీనీ పంటను వేశాడు. పంట వేసి పదమూడు సంవత్సరాలవుతోంది. అయితే రసాయనిక వ్యవసాయంతో పెట్టుబడులు పెరిగి దిగుబడి తగ్గి ఆదాయం అంతగా అందకపోవడంతో రైతులు ప్రకృతి వ్యవసాయానికి ఆకర్షితులయ్యారు. గత ఏడాదిన్నరగా చీనీ సాగులో ప్రకృతి సేద్యపు విధానాలను పాటిస్తున్నారు. దీంతో గతంలో కంటే చెట్లు పెద్దగా పెరిగాయి. అంతేకాదు, కాపు కూడా అధికంగా వస్తోంది. దీంతో రైతు ఆనందానికి అవధుల్లేకుండా పోయింది. ఆవు వ్యర్థాలతో స్థానికంగా లభించే ప్రకృతిలో దొరికే వనరులతో ఎరువులను తయారు చేసుకుంటూ వాటినే పంటకు ఉపయోగిస్తున్నాడు ఈ రైతు. జీవామృతం తయారు చేసుకుని పంటకు పిచికారీ చేస్తున్నాడు. దీంతో ఈ ఏడాది ఎక్కువ లాభం అందుతుందంటూ రైతు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాడు.
చీనా తోటలో జీవామృతం వాడుతున్నాను. ఆర్గానిక్ అంటే జీవామృతమే వాడుతున్నాను. ఇది one one and half years నుంచి ఇది వాడుతున్నాను. ఇన్ ఇంతకు ముందర అంతగా క్వాలిటీ ఆఫ్ the fruits మళ్ళీ సైజ్ ఆఫ్ the plant అంతగా ఉండలేదు, పెరుగుదల ఉండలేదు. ఇప్పుడు స్లోలీ it has started. జీవామృతం నుంచి it is showing results అనమాట. సో ఇతరు క్రాప్ కూడా బాగానే ఉంది. సో ఇప్పుడు మళ్ళీ కౌడంగ్ మాన్యూర్ వేసినాను, పేడ వేసినాను, చెక్క పెట్టాల, చెక్క మళ్ళీ జీవామృతం ఆల్టర్నేటివ్ చేస్తూ పోతున్నాను. So last two three years back అంతా ఉత్త నేను ఫర్టిలైజర్తోనే వాడుతుంటే అప్పుడు చెట్టు వృద్ధిగా అంతగా రాలే. బట్ ఈ కలాగనో వచ్చింది, సైజు వచ్చింది, ప్లస్ చెట్లలో కాపు కూడా బాగానే నిలబడింది ఈ సంవత్సరం. So one one and half years నుంచి వేసేదానికి అంతగా అనిపించలేదు. బట్ ఓకే, నాకే తెలిసిపోతుంది ఎంత మాత్రం ఇది పెరుగుదల వచ్చింది అని. సో ఇప్పుడు మళ్ళీ ఇదినే కంటిన్యూస్గా ఇదే ప్రాసెస్ క్యారీ ఫార్వర్డ్ చేస్తే ఎంత మాత్రం వస్తుందో చూడాల. But it is very cost effective and is very good for the farmer.
తన సొంత పొలంలోనే బావి నుంచి డ్రిప్ ద్వారా నీటిని పంటకు అందిస్తున్నాడు ఈ రైతు. రోజుకు నాలుగు గంటల సేపు చెట్లకు నీరు వదులుతున్నాడు.
లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి తేడా ఏమంటే కాయలు పట్టుకునింది కూడా ఎక్కువ పట్టుకున్నాయి, ప్లస్ సైజ్ కూడా బాగానే వచ్చినాయి. మళ్ళీ నేను కంటిన్యూస్గా వారానికి ఒక తూరి లేదా పదహైదు రోజులకు ఒక తూరి చేస్తూ ఉంటే ఇంకా I expect more. అది కాక పచ్చదనము బాగానే ఉంది, కాయలు కూడా ఊరుకుంటున్నాయి, దిగుబడిను బాగా రావచ్చని అనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్కి ఇప్పటికి చూస్తే నాకే అర్థమవుతుంది ఎక్కువనే ఉందని, కానీ ఫైనలీ మనము పెరికేటప్పుడే ఎగ్జాక్ట్గా తెలిసిపోతుంది నా చేతికి ఏమొస్తుంది అని. బట్ యాజ్ ఆఫ్ now అంటే బాగానే ఉంది, సైజు బాగుంది, క్వాంటిటీ ఉంది, క్వాలిటీ ఇంకా పెంచుకోవాలా. Because ఇంకా ఇప్పుడు start of the season August నుంచి వేసినాం నీళ్ళు. సో బై the time ఏప్రిల్లోగా we will see the better results అని అనుకుంటున్నా. ఇది life span of the plant కూడా ఎక్కువ ఉంటుందని విన్నాను. ఎంత వెబ్సైట్లో చూసి చేసిండే, నేను ఎక్కడ ఏం ట్రైనింగ్ ఏం తీసుకోలేదు. జీవామృతం వెబ్సైట్లో చూసి నేను చేసుకుంటున్నాను. It is giving very good results.
రసాయన మందుల వల్ల చీనీకాయలు ఎక్కువగా పెరగలేదని, ప్రకృతి వ్యవసాయం చేపట్టాక చెట్ల ఎదుగుదలతో పాటు కాపు కూడా అధికంగా వస్తుందంటున్నారు రైతు తిరుమల ప్రసాద్. మంచి ఆదాయం వస్తుందని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాడు.